Hi viewers, welcome to our channel. ఈ రోజు అయితే మనం చూస్తున్నాం, విశాఖలో అయితే స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే జనాలు అయితే ఉత్కంఠను రేపుతున్నాయి. అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరపున బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తుండగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా షఫీవుల్లా అయితే పోటీ చేస్తున్నట్టు నామినేషన్ దాఖలు చేసినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు నామినేషన్లు మాత్రమే దాఖలయ్యాయి. గడిచిన నెల ముప్పైవ తేదీ వరకు ఆ నామినేషన్ల పరంపర కొనసాగగా మొత్తానికైతే రెండు నామినేషన్లే దాఖలయ్యాయి. ఈ ఈ యొక్క ఎన్నికల నుంచి టీడీపీ పార్టీ అయితే తప్పుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఒకవేళ ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి షఫీవుల్లా గనక తన నామినేషన్ ఉపసంహరించుకుంటే ఖచ్చితంగా బొత్స సత్యనారాయణ అయితే ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఉంది. అయితే ఈ టీడీపీ అధిష్టానం ఈ స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడ పోటీ చేయకపోవడానికి గల కారణాలను చూస్తే ఆ జి జీవీఎంసీ కార్పొరేటర్లు కానీ, నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, జెడ్పీటీసీ ఎంపీటీసీ అభ్యర్థులు కానీ ఎక్కువగా వైసీపీ వారే ఉండడం వల్ల ఆ, ఈ పోటీ నుంచి టీడీపీ అయితే తప్పుకున్నట్లుగా సమాచారం అందుతుంది. మనకంత మనకి ఆ పార్టీ అధిష్టానం అయితే పటి పటిష్టంగా ఉంది. ఇలాంటి చిన్న చిన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పోయి ఏలు పెట్టాల్సిన అవసరం లేదు. హుందాతనానికి హుందాగా ఉండాల్సిన అవసరం ఉంది. మనం ఆ ఇటువంటి వాటిల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని అయితే గట్టిగా ఆ టీడీపీ అధినేత అయితే భావించినట్లుగా అయితే సమాచారం అందుతుంది.